నేను కూడా అంత ప్రేమతో మహంత్ గారు వచ్చి మాట్లాడుతుంటే నాకు దాని గురించి వినాలని ఉంది, కానీ నాకు నూటికి నూరు పాళ్ళు హిందీని అర్థం చేసుకోలేను. కానీ సంస్కృతం బ్యాక్గ్రౌండ్లో కొంత హిందీ అర్థం అవుతుంది. అందుకని అది తెలుసుకోవాలని కుతూహలం. దానికి మా చెల్లెల్ని దుబాసీగా వ్యవహరించమని మా చెల్లెలు చెప్తుంటే నేను ఆయన ఏం మాట్లాడుతున్నారు అన్నది తెలుసుకోవడానికి ప్రయత్నించాను. నైమిషారణ్యం గురించి చెప్తున్నారు కాబట్టి చాలా సంతోషం. ఆయన మాటలు మాట్లాడినవన్నీ మీకు అందరికీ అర్థమయ్యాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ నేను అనువాదం చెయ్యక్కర్లేదు వాటిని. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మనిసన్నిధత్తాం. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్యతరువుర్విన్ సద్విజశ్రీయమై అంటారు. భాగవతం అనేటటువంటిది ఒక కల్పవృక్షం. స్వర్గలోకంలో ఉండేటటువంటి కల్పవృక్షం దేవతలకి ఎలా ఉపకరిస్తుందో అలా ఈ భూలోకంలో వెలిసినటువంటి కల్పవృక్షం భాగవతం.
అది అటువంటి ఆ భాగవతానికి ఎవరు ఆధారమై ఉంటారు అంటే విమల వ్యాసాల వాలంబునై, వ్యాస భగవానుడే దానికి మూలమై ఉంటాడు. లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు. ఆ భాగవతం అనేటటువంటి కల్పవృక్షం మీద శుకబ్రహ్మ అనబడేటటువంటి చిలక ఎప్పుడూ పాడుతూ ఉంటుంది ఆ భాగవతాన్ని. అంత అద్భుతమైనటువంటి భాగవతంలో నిన్నటి రోజున నేను మీకు పార్వతీ పరమేశ్వరుల యొక్క కారుణ్యం గురించి మాట్లాడుతూ యజుర్వేదాంతర్గతమైనటువంటి ఒక విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. శివా రుద్రస్య భేషజీ శివా విశ్వస్య విశ్వాహ భేషజీ అని. ఆమె రుద్రుణ్ణి శివుణ్ణి చేస్తుంది, శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది. ఎందుకొరకు అంటే లోకాలన్నింటినీ కూడా ఒక మార్గంలో నడిపించడం కోసం. గాడి తప్పినప్పుడు పిల్లల్ని మళ్ళీ మార్గంలో పెట్టడానికి శివుణ్ణి రుద్రుణ్ణి చేసినట్టే, పిల్లలకి కష్టం వచ్చినప్పుడు అంటే లోకాలన్నిటికీ కష్టం వచ్చినప్పుడు మళ్ళీ రుద్రుణ్ణి శివుణ్ణి చేసి వాళ్ళని కాపాడడం కూడా శివా ఆ అమ్మవారే చేస్తూ ఉంటుంది. అందుచేతనే శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం అని శంకర భగవత్పాదులు సౌందర్యలహరి ప్రారంభం చేస్తూ ఆ పరదేవత యొక్క అనుగ్రహం లేనిది ఎవ్వరూ కూడా ఉద్ధరణ పొందలేరు అని నిర్ధారించడానికి కారణం. ఆ శక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు లోకాలని అనుగ్రహించడమే కారణంగా ఒక్కొక్కసారి శివుణ్ణి రుద్రుణ్ణి చేస్తుంది తప్ప కేవలం ఏదో లోకాలకి శిక్ష వేయడం, వాళ్ళని బాధ పెట్టడం ఆవిడ ప్రయోజనం కాదు. తల్లిదండ్రులు పిల్లలకి చూపుడు వేలు చూపించి సన్మార్గంలో ఎలా నడిపిస్తారో అలాగే అమ్మవారు కూడా శంకరుణ్ణి రుద్రుణ్ణి చేస్తూ ఉంటుంది అని గ్రహించవలసి ఉంటుంది. అలా నిన్నటి రోజున దక్ష ప్రజాపతి దారి తప్పిన వాడై అహంకారంతో నిరీశ్వరయాగం చేస్తే మళ్ళీ దక్ష ప్రజాపతిని, దక్ష ప్రజాపతి యొక్క మార్గాన్ని అనుసరించినటువంటి ఇతరులని చక్క చెయ్యడానికి ఆవిడ దక్షయజ్ఞానికి వెళ్ళి సతీదేవిగా శివనింద విన్నందుకు కాను శరీర పరిత్యాగం చేసి శివుణ్ణి రుద్రుణ్ణి చేసి లోకాలని శిక్షింపచేసి మళ్ళీ వాళ్ళని వైదికమైన మార్గంలోకి ప్రవేశపెట్టినటువంటి ఇతివృత్తం గురించి ప్రస్తావన చేసి ఉన్నాను. అలాగే ఆ తల్లి లోకాలకి కష్టం వచ్చినప్పుడు కూడా శంకరుణ్ణి ఆదుకునేటట్టు చేస్తూ ఉంటుంది. దానికి ఉదాహరణమే మహాభాగవతంలో ఉన్నటువంటి శంకరుడి యొక్క హాలాహల భక్షణ వృత్తాంతము. శంకరుడు హాలాహల భక్షణం చేశాడు అని బాహ్యంలో అంటాం, కానీ దాని వెనక ఎన్నో రహస్యాలు దాగి ఉంటాయి.
ఎందుచేత నేను ఈ మాట అంటున్నానంటే, దేవతలు ఎప్పుడూ కూడా ముప్పై సంవత్సరముల వయస్సు లోపలే ఉంటారు. వాళ్ళు పుట్టినప్పుడు అదే వయస్సు, వాళ్ళు పెరిగినప్పుడు అదే వయస్సు. వాళ్ళు దేవతాంశాలను విడిచిపెట్టేసినప్పుడు, వాళ్ళ పుణ్యం పూర్తయిపోయి దేవతల శరీరాలు విడిచిపెట్టినప్పుడు అదే వయస్సు. వాళ్ళు ఎప్పుడూ ముప్పై ఏళ్ల వాళ్ళుగానే ఉంటారు. అందుకే వాళ్ళకి వృద్ధాప్యం ఉండదు. అటువంటి దేవతలు కూడా ఒక ఒకప్పుడు చిరంజీవిత్వాన్ని పొందాలి అనుకున్నారు. అంటే అసలు ఇక శరీరం విడిచిపెట్టవలసినటువంటి అవసరం లేని స్థితిని పొందడం కోసమని అమృతోత్పాదన ప్రయత్నం చేశారు. దానికోసమని పాలసముద్రంలోకి మందర పర్వతాన్ని దింపి వాసుకిని అల్లెత్రాడుగా చేసి ఆ క్షీరసాగర మథనం చేశారు. క్షీరసాగర మథనం చేస్తే అమృతం రాలేదు, మొట్టమొదట హాలాహలం వచ్చింది. ఆ హాలాహలం వచ్చినప్పుడు కూడా ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరుగన్ చప్పుడు నిండిన జాండము చెప్పెడిది మజుని చెవులు చిందరగొని ఎన్నన్నారు పోతన గారు. చతుర్ముఖ బ్రహ్మగారు సమాధి ఎందుంటారు అంటే తనలో తాను రమిస్తూ ఉంటాడు. తనలో తాను రమించేటటువంటి బ్రహ్మగారు బహిర్ముఖుడయ్యట. ఏ కారణానికి అంటే క్షీరసాగర మథనం చేసినప్పుడు వచ్చినటువంటి చప్పుడికి ఆయన బహిర్ముఖుడై, ఎందుకురా ఇంత చప్పుడు వస్తోంది, ఎవరు ఏం చేస్తున్నారని అడిగాడు. అయ్యా క్షీరసాగర మథనం చేస్తున్నారన్నారు. అటువంటి క్షీరసాగర మథనం చేస్తే అందులోంచి మొట్టమొదట వచ్చినది అమృతం కాదు, అందులోంచి మొదట పుట్టినది ఏది అంటే హాలాహలం పుట్టింది. అప్పటికప్పటికి మందరాగము తిరుగన్ చప్పుడి నిండిన జాండము చెప్పిడిది మజుని చెవులు చిందరగొనియన్ ఆలోల జలధి లోపల నాలో నహి విడచి సురల నసురుల పరపన్ గీలా కోలాహలమున హాలాహల విషము పుట్టె అవనీనాథ అన్నారు. శుకబ్రహ్మ పరీక్షిత్తుతో మాట్లాడుతూ, అవనీనాథ అంటే భూమిని పరిపాలించేవాడా ఓ మహారాజా, అమృతం పుట్టలేదయా, హాలాహలం పుట్టింది. ఆ హాలాహలం కొన్ని కొన్ని చోట్ల పక్షిలా ఎగిరింది, కొన్ని చోట్ల గుర్రంలా పరిగెత్తింది, కొన్ని చోట్ల ఏనుగులా ఆగింది. అది నది మించి వెడితే నది ఎండిపోయింది, అది సముద్రం మించి వెడితే సముద్రం ఇంకిపోయింది, పర్వతాల మించి వెడితే పర్వతాలు పేలిపోయాయి. అది భూమినంతటినీ వ్యాపించి అరణ్యములను కాల్చివేసి జనపదములను గ్రామములను నగరములను ధ్వంసం చేసి చిట్ట చివరికి ఊర్ధ్వలోకాలకి ఎగబాకడం మొదలుపెట్టింది. అంత దారుణమైనటువంటి హాలాహలము ఉత్పాదనమైతే దాన్ని దాటి తట్టుకోలేక దేవతలందరూ పరుగు పరుగున కైలాసానికి వెళ్ళారు. దేవతలు వెడితే వెంట రాక్షసులు కూడా పరిగెత్తారు అన్నది ఇక మళ్ళీ వేరే చెప్పక్కర్లేదు. ఎందుకంటే ఇద్దరూ హాలాహల ఇద్దరూ అమృతోత్పాదన ప్రయత్నమే చేశారు కాబట్టి, హాలాహలము చేత బాధ పొందారు కాబట్టి వెళ్ళి చని కైలాసము జొచ్చి శంకరుని వాసద్వారముంజేరి ఈశుని దవ్వారికు లడ్డుపడ్డ తలవంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమంచు అంబుజాననము క్షింపుమంచు అంబుజాననము కిల్కని రక్తరక్షణ కళా సౌరంభునిన్ శంభునిన్.
ధ్యాయేత్.
ఇది పోతన గారు వేసినటువంటి విశేషం. ఎవరు శంకరుడు అంటే ఆర్తరక్షణ కళా సౌరంభునిన్ శంభునిన్. ఆర్తితో శివా నువ్వు మమ్మల్ని కాపాడు అని ఎలుగెత్తి అరిచినటువంటి వాడి విషయంలో వీడిని నేను కాపాడడానికి యోగ్యుడా అయోగ్యుడా అని విచారణ చెయ్యడు. శ్రీరామాయణంలో భగవత్తత్వం గురించి కిష్కింధకాండలో తార ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తుంది. నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి ఆర్తానాం సంశ్రయశ్చైవ యశస్యైకభాజనం అంటుంది. భగవంతుడు ఒక చెట్టు లాంటివాడు. ఒక్కసారి భగవంతుడు అనబడేటటువంటి చెట్టు మొదట్లోకి పాదాల దగ్గరికి వెళ్ళి ఎవరైనా చేరాడనుకోండి, ఇక భగవంతుడు ఏ ప్రశ్న వెయ్యడు. చెట్టు దగ్గరికి పరిగెత్తుకెళ్ళి కూర్చున్నాడు అనుకోండి, కూర్చుంటే నీ ఆదాయం ఎంత, నువ్వు ఏ కులానికి చెందినవాడివి, ఏ విశ్వాసాన్ని పాటిస్తూ ఉంటావు, స్త్రీవా పురుషుడివా, అనుష్ఠాన బలం ఉందా అనుష్ఠాన బలం లేదా, నువ్వు ధార్మికుడవా అధార్మికుడవా, ఇవన్నీ చెట్టు అడగదు. తన మూలము దగ్గరికి వచ్చి కూర్చున్నవాడెవరో వాడికి నీడనిచ్చేయడమే చెట్టు యొక్క లక్షణం. భగవంతుని యొక్క పాదముల దగ్గరకు ఏ కారణం చేత చేరినప్పటికీ రక్షించడం ఒక్కటే పరమేశ్వరుని యొక్క కర్తవ్య దీక్ష. అందుకని ఆయన రక్షణ నిర్వహణ చేస్తూ ఉంటాడు ఎప్పుడు. ఆర్తరక్షణ కళా సౌరంభునిన్ శంభునిన్, ఆర్తితో వచ్చిన వాళ్ళని రక్షించడంలో ఉద్యమించేటటువంటి లక్షణమున్నటువంటి శంభుదేవుని యొక్క సదనమైన కైలాసమునకు శని కైలాసముజొచ్చి శంకరుని వాసద్వారముంజేరి లోపలున్నాడు పార్వతీదేవితో. బయట ద్వారపాలకులు శూలాలు అడ్డు పెట్టి నిల్చున్నారు. అక్కడికి వెళ్ళిన తరువాత అమ్మవారితో ఉన్నాడు, లోపలికి వెళ్ళడానికి వీల్లేదన్నారు. కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమన్ సంభుజాననము కిల్కని రక్తరక్షణ కళా సౌరంభునిన్ శంభునిన్. తెలుగులో ఇవి అద్భుతమైనటువంటి ప్రయోగాలు. ఏదైనా చాలా బాధ ఉంటే ఏదో కుయ్యో మొర్రో అంటున్నాడు కదండి అంటారు. పోతన గారి పద్యంలోకి యథాతథంగా అవే మాటలు పడ్డాయి. కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము, అయ్యా శంకరా మా యొక్క బాధ విను, చిత్తగించు, మమ్మల్ని రక్షించు అని వాళ్ళందరూ పెద్ద పెద్ద కేకలు వేశారు. కేకలు వేస్తే ఆర్తరక్షణ కళా సౌరంభుడు కదూ గబగబా పరిగెత్తుకొచ్చాడు.
గబగబా పరిగెత్తుకొస్తే వాళ్ళు వెంటనే కారణం చెప్పలేదు. చెప్పకుండా వాళ్ళన్నారు, భూతేశ భూతాత్మ భూతభావన రూప దేవమహాదేవ దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు, బంధమోక్షములకు ప్రభుడవీవు, ఆర్త శరణ్యుండవగు గురుండవు, నిన్ను కోరి భజింతులు కుశరమతులు, సకల సృష్టి స్థితి సంహారకర్తవై బ్రహ్మ విష్ణు శివాంశ బరగుదీయు, పరమ గుహ్యమైన బ్రహ్మంబు సదసత్వము శక్తియుతుడవీవు, శబ్దయోనివీవు, జగదంతరాత్మవీవు, ప్రాణమరయ అఖిలమునకును అన్నారు. శివతత్వం గురించి పరమాద్భుతంగా వ్యాఖ్యానించారు పోతన గారు. పోతన గారు సహజంగా పరమ శివభక్తుడు, కానీ ఆయనకి శివకేశవ భేదాలు లేవు. అంతటి ఏకం సత్తని నమ్మి అనుష్ఠానం చేసినటువంటి మహాపురుషుడు. అందుకే ఆ శివతత్వం చెప్పవసు చెప్పవలసి వస్తే దేవతల నోటి వెంట అంత అందంగా పలికించారు. భూతాత్మ భూతేశ భూతభావన రూప దేవ మహాదేవ దేవమంద్య. ఈ నైమిషారణ్యంలో కూడా దేవదేవీశుడు అన్న పేరుతో వెలసి ఉన్నాడు. దేవ మహాదేవ దేవవంద్య. ఓ దేవా మహాదేవా, మహాదేవా అన్న నామం ఒక్క శివుడికి అన్వయం, పురుషోత్తముడు అన్న నామం విష్ణువుకి అన్వయం. దేవ మహాదేవ దేవవంద్య, దేవతల చేత నమస్కరింపబడేటటువంటి లక్షణం ఉన్నవాడా. ఎందుచేత ఆయన దేవతా సార్వభౌముడు శంకరుడు. అందుకే ఇప్పటికీ శంకర శంకరాచార్యులు వారు శివానంద లహరిలో చెప్పిన శ్లోకాన్ని శ్రీశైలంలో చదువుతూ ఉంటారు. శ్రీశైలే స్వర్ణ శృంగే మణిగణ రచితే కల్పవృక్షాళి శీతే స్ఫీతే సవర్ణ రత్న స్ఫురిత నవగృహే దివ్య పీఠే శుభార్హ్యే ఆసీన సోమచూడ సకరుణ నయన సంగన స్మేర వక్త్ర శంభుశ్రీ భ్రమరీశ ప్రకటిత విభవో దేవతా సార్వభౌమా అని పిలుస్తారు. దేవతా సార్వభౌముడు. అందుకని దేవవంద్య, ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు. ఈశ్వరుడు అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇలా చెయ్యాలన్న నియమం ఆయనకేమీ లేదు. ఒకణ్ణి ఉద్ధరించాలి అని ఆయన అనుకున్నాడు అనుకోండి, వాడి భక్తికి ప్రసన్నుడయ్యాడు అనుకోండి, వాడి చిత్తశుద్ధికి ప్రసన్నుడయ్యాడు అనుకోండి, ఆయన మోక్షం ఇచ్చాడు అనుకోండి, ఏమంటే ఆయనకి మోక్షం ఏ కారణానికి ఇచ్చారు అని అడగడానికి మనం సరిపోం, చెప్పవలసిన అవసరం ఆయనకి లేదు. అటువంటి సర్వాధికారములు కలిగినటువంటి పరిపాలకుడు కనుక ఈశ్వరుడు అంటే తిరుగులేనటువంటి శాసకత్వం ఉన్నవాడు అని గుర్తు. అందుకే ఆయన అనుగ్రహించాడా, ఆయన కాని భక్తికి ప్రసన్నుడయ్యాడా, ఏదైనా ఇవ్వగలడు. అందుకే ధూర్జటి కాళహస్తీశ్వర శతకం చేస్తూ ఏ వేదంబు పఠించలూత భుజగంబై శాస్త్రముల్ సూచే తానే విద్యాభ్యాసమునర్చె కరి చించే మంత్రమూహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కాదు నీ పాద సంసేవాసక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు. సాలెపురుక్కి పావుకి ఏనుక్కి మోక్షమివ్వడం కాదు, అక్కడ వెలిసినటువంటి వాయులింగంలో ఇప్పటికీ ఆ మూడు కనపడతాయి. నీరాజనం ఇస్తున్నప్పుడు ఇలా నీరాజనం పైకెత్తుతున్నప్పుడు చూస్తే ఏనుగు యొక్క దంతములు రెండూ కనపడతాయి, సాలిపురుగు కనపడుతుంది. అలాగే పాము పైన ఇలా పడగ విప్పి కనపడుతుంది. మూడిటిని శివలింగ శివలింగంలోకి తీసుకున్నాడు. అంతటి దయార్ద్ర హృదయుడు. కాబట్టి ఈశ్వరుండవు నీవు బంధ మోక్షములకు ప్రభుడవీవు. బంధంలో పడేసి మళ్ళీ పునర్జన్మ ఇవ్వాలన్నా ఆయనే, కాదు కాదు మోక్షం ఇవ్వాలన్నా ఆయనే. అటువంటి ఓ శంకర, నిన్ను ప్రార్థన చెయ్యని వాళ్ళు లోకంలో ఎవరుంటారు? పరమ గుహ్యమైన సత్వంబు, శబ్ద యోనివీవు, శక్తియుతుడవీవు. అసలు నువ్వు కానిది లోకంలో ఏం లేదు. ఈ సమస్తమైన వాంగ్మయము, ఈ శబ్ద రాశి ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆయన మొట్టమొదటిసారి తన ఢమరుకాన్ని పద్నాలుగు మార్లు మృగించాడు. అందులోంచి మహేశ్వర సూత్రాలు వచ్చాయి, అందులోంచి భాష వచ్చి వ్యాకరణం వచ్చి అందులోంచి సమస్తమైన వాంగ్మయం పుట్టింది. అందుకే ఇప్పటికీ వ్యాకరణం గురుముఖత చాలా జాగ్రత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఒక్క శివాలయంలోనే నేర్చుకుంటారు. శివాలయంలో వ్యాకరణ మంటపం అని కడతారు. వ్యాకరణ మంటపంలో మడిబట్ట కట్టుకుని వ్యాకరణం చెప్తారు. చెప్తూ ఉండగా శిష్యులు వ్యాకరణం వింటారు. అందుకే సమస్తమైనటువంటి కళలకు ఆలవాలము శంకరుడు. కాబట్టి శక్తియుతుడవీవు, శబ్ద యోనివీవు, జగదంతరాత్మవీవు, ప్రాణమరయ అఖిలమునకును. ఒక మనిషి శరీరం పైకి ఉంటే ఉపయోగం ఏముంది లోపల ప్రాణం లేకపోతే? అలా జగత్తు ఒక్కటి ఉన్న మాత్రం చేత ఉండేటటువంటి ఉపయోగం ఏముంటుంది? లోపల జగదంతరాత్మగా ఉండేటటువంటి వాడు ఆ శంకరుడు. కాబట్టి జగదంతరాత్మవీవు ప్రాణమరయ అఖిలమునకును, సమస్త జగత్తులకి ప్రాణాని వినువు. ఈశ్వర, నీ రూపం స్థూలంగా ఇలా ఉంటుంది అని చెప్పడం నీ అనుగ్రహం చేత అలా కనపడితే సాధ్యం. అరవై మూడు లీలామూర్తులున్నాయి శంకరుడికి.
ఇలా నువ్వు ఉంటావు అని చెప్పడం ఎలా సాధ్యం? ఇప్పటికీ ఉత్తర హిందూస్థానం వెడితే తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠం, ఆ పీఠం దగ్గరికి వెడితే ఆ దేవాలయంలో పైన దేవాలయంలో చెక్కినటువంటి ఆ శిల్పం వంక చూస్తే ఆశ్చర్యపోతాం, శివస్వరూపం ఎన్ని రకాలుగా ఉంటుందో. అలాగే చిదంబరంలో దక్షిణామూర్తి దేవాలయం వెనకాతల పైన చెక్కబడిన శిల్పాలు, ఆ ఊర్ధ్వతాండవమూర్తి, వాటిని చూస్తుంటే ఆశ్చర్యపోతాం. ఇప్పటికీ కాంచీపురంలో ఒక దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో ఊర్ధ్వతాండవమూర్తి ఉంటారు. ఆయనకి నీరాజనం ఇస్తున్నప్పుడు కింద నుంచి పైకి ఇస్తూ ఉంటే ఒక దగ్గరి దాకా నీరాజనం విడితే నవ్వుతాడు, ఓ దా ఓ దగ్గరి దాకా నీరాజనం విడితే ఆయన ముఖం కోపంగా కనపడుతుంది. అంత గొప్పగా శిల్పాలలోకి వచ్చాడు. కాబట్టి ఈశ్వర, నీవు కనపడాలనుకుంటే ఒక స్థూల రూపాన్ని పొంది కనపడతావు. యథార్థమునకు నీ రూపం అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీ యూర్పు రసన జలీషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చెదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయము ఆస్యపంచకముపనిషదాహ్వయంబు అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియై ఒప్పు ఆద్యముగుచు అన్నారు. అగ్నిహోత్రుడు పరమశివుని యొక్క ముఖం, అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ. జీవాత్మ పరమాత్మ కలిసినటువంటి చోటు ఎక్కడుంటుందో ఒకటిగా అనుభవింపబడిన అద్వితీయ స్వరూపమే శివుని యొక్క ఆత్మస్వరూపం. కాబట్టి పరాపరాత్మకమాత్మ ఆయన అడుగు తీసి అడుగు వేస్తే అది కాలం. కాబట్టి నీ యొక్క గమనము కాలము. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము. ఈ భూమి అంతా ఆయన పాదపీఠం. శంకరుడి పాదం పెట్టుకోవడానికి పాదాల దగ్గర పెట్టబడినటువంటి గుండ్రని పాదపీఠమే ఈ భూమండలం. కాబట్టి రత్నగర్భ పదము, శ్వసనంబు నీ యూర్పు, వాయువు అంతా పరమశ పరమశివుని యొక్క ముక్కులోంచి విడిచిపెట్టబడినటువంటి ఊపిరి. శ్వసనంబు నీ యూర్పు రసన జలీషుండు. ఈ జలరాశి అంతా కూడా ఆయన నాలుక, రసన జలీషుండు. ఇలా ఛందములు ధాతువులు ఎన్నని చెప్పచ్చు. ఆయన యొక్క త్వక్క, ఆయన శరీరము, ఆ ఛందములు, ఈ సమస్తమైనటువంటి పర్వతములు ఆయన యొక్క శరీరము, ఇన్నిటితో విరాట్ స్వరూపమై అంతటా నిండి నిబిడీకృతమై ఉంటావు శంకరా. అటువంటి నీ రూపం ఇలా ఉంటుందని చెప్పడం ఎవరికి సాధ్యం? కాబట్టి నువ్వు వచ్చి మమ్మల్ని రక్షించవలసింది అని బయట నించుని అరిచారు. ఆ శంకరుడు వచ్చి ఎదురుగుండా నిలబడితే ప్రార్థన చేశారు. చేసి లంపటము నివారింపను సంపద కృప జేయ జయము సంపాదింపన్ సంపెడివారి వధింపను సొంపారగనికే చెల్లు సోమార్థధర అన్నారు. లంపటము నివారింపను, ఏమిటో నాకు ఈ లంపటం అంటారు. అందుకే ఆయనకి శంభుదేవుడు అని ఒక పేరు. శంభుదేవుడు అన్న పేరు ఎందుకు వచ్చిందంటే, నాకు సుఖములొద్దు అన్న స్థితిలో ఎవరో తప్ప కారణజన్ములు ఉండరు. మొదట్లో అందరూ సుఖాలు కోరుకున్న వాళ్లే, కానీ ఇక జీవితాంతం సుఖాలు కోరుకోవడం జీవితం కాదు. ఈ సుఖములు సుఖములా అని వైరాగ్యంలోకి వెళ్ళడం అసలైన సుఖం. ఈ శం భావయతీతి ఇది శంభు, సుఖములను ఇవ్వగలిగిన వాడు ఆయనే. ఈ సుఖాలు సుఖాలా అని సుఖానికి దుఃఖానికి అతీతంగా నిలబడగలిగినటువంటి వైరాగ్య సంపత్తిని ఇవ్వగలిగిన వాడు ఆయనే. కాబట్టి లంపటము నివారింపను సంపద కృపచేయ జయము సంపాదింపన్. ఐశ్వర్యం ఇవ్వాలన్నా ఆయన అనుగ్రహమే. ఎక్కడైనా ఒక్క చిన్న మంగళపత్రిక రాశాము అంటే అది శివానుగ్రహం. అందుకే కదూ నైమిషారణ్యాన్ని వర్ణిస్తూ అనేకానేకమైనటువంటి అశోకాలేఖల సారాంశమైనటువంటి శివదేవుని యొక్క సేవ ఎలా ఉంటుందో అదే మై నైమిషారణ్యమని వర్ణించారు. ఎక్కడ ఎప్పుడు ఎక్కడ శుభపత్రిక కనపడ్డా అది శంకరుని యొక్క అనుగ్రహం. కాబట్టి శివ, మీరు సమస్త శుభములకు ఆలవాలమైనటువంటి వారు. కాబట్టి లంపటము నివారింపను సంపద కృప చేయ జయము సంపాదింపన్. ఒక జయము కలగాలి అంటే శివానుగ్రహం. జయము సంపాదింపన్ సంపెడివారి వధింపను. శత్రువులను సంహరించాలన్నా కూడా ఆయన యొక్క అనుగ్రహంతోటే జరుగుతుంది. అందుకే శివాభిషేకం దేనికి పరిష్కారము అని అడిగారు అనుకోండి, దీనికి దానికి అని ఉండదు. దేనికైనా పరిష్కారం ఏది అంటే రుద్రాభిషేకమే. అన్నిటికీ అదే పరిష్కారం. ఎందుచేత అంటే అష్టమానువాకం ప్రాణం రుద్రాధ్యాయానికి. అందులో కొన్ని మాటలు చెప్తారు. అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ అని. అగ్రే వధాయ చ దూరే వధాయ చ, పైన ఉండి కొట్టేవాడు, దూరంగా ఉండి కొట్టేవాడు, శత్రువులై మమ్మల్ని పాడు చేసేవారిని పాడు చేయగలిగిన వాడు శంకరుడు. కాబట్టి శత్రువులను పడగొట్టగలిగిన వాడు ఎవరంటే విజయాన్ని సాధించపెట్టగలిగినటువంటి వాడు శంకరుడే.
అటువంటి శంకర జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగా నీకే చెల్లు సోమార్థధరా. ఈశ్వర, అది మీకే చెల్లింది. మూడు మూర్తులకును మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయనా అన్నారు. మొట్టమొదట ప్రారంభంలో సాధనలో మూడు ఉన్నట్టు కనపడుతుంది. అందుకే ఆవిడ త్రిపుర సుందరీ స్వరూపము అంటారు అమ్మవారిని. అన్ని మూడు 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 మీద నడుస్తాయి. భూత భవిష్యత్ వర్తమాన కాలములు, జాగ్రత్త స్వప్న సుషుప్తి మూడు ఉన్నాయని. అలాగే మనకి ఆ మూడు మీద నడిచేటటువంటివే అన్ని. ఓం శాంతి శాంతి శాంతి. ఆడదాని మెళ్ళో మంగళసూత్రం కడితే మూడు ముళ్ళు, ఆచమానం చేస్తే మూడు మాటలు, అన్ని మూడు మీద నడుస్తాయి. ఈ మూడు మీద నడిచేటటువంటి వాటినన్నింటినీ కూడా మూడు కాలములు, భూత భవిష్యత్ వర్తమాన కాలములు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మూడుగా కనపడి ఆఖరణ శివానుగ్రహం కలిగితే మూడు కావు, మూడుగా మారిన ఒకటి అని అర్థం అవుతుంది. మీరు నా మాట పట్టుకున్నారో లేదో, మూడు కాదు మూడుగా మారిన ఒకటి. చాగంటి కోటేశ్వరరావే ప్రవచనం చేస్తూ పంచె కట్టుకున్నాడు. చాగంటి కోటేశ్వరరావే ఆఫీస్కి వెడుతూ ప్యాంట్ వేసుకున్నాడు. చాగంటి కోటేశ్వరరావే పూజ చేసుకోవడానికి వెడుతూ ధావళి కట్టుకున్నాడు. ధావళి కట్టుకున్న కోటేశ్వరరావు భాగవతం చెప్పలేడంటే తప్పు. ప్యాంట్ వేసుకున్న కోటేశ్వరరావు భాగవతం మర్చిపోయాడు అనుకుంటే తప్పు. కానీ ఎక్కడ ఉండవలసిన నిష్ఠ అక్కడ పాటించాలి. ఇక్కడికి వచ్చినప్పుడు పంచె కట్టుకోవాలి, అక్కడికి వెళ్ళినప్పుడు ప్యాంట్ వేసుకోవాలి. అక్కడికి పంచె కట్టుకున్నా తప్పేం లేదు. కానీ మూడుగా కనపడి మూడు ఒక్కటే. ఆ కోటేశ్వరరావు గారేనండి తత్వమసి, తత్వం అసి, అదే ఇది అయ్యున్నది అని తెలుసుకుని వాడే బ్రహ్మ, వాడే విష్ణువు, వాడే శివుడు, వాడు కానిది ఇంకొకటి లేదు. ఇది వాడి అనుగ్రహంతోనే రావాలి. అందుకే ఇప్పటికీ శ్రీశైలంలో తలుపు తీస్తే ఇదే చెప్తారు. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశ్శంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటారు. ఈశ్వర ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే, ఉన్నది నువ్వు ఒక్కడవై, ఒక్కడవైన నువ్వు అనేకముగా కనపడుతున్నావు. అనేకముగా కనపడినదంతా ఒక్కటే అని మళ్ళీ తెలియాలి అంటే జ్ఞానం ఉండాలి. ఇవి ఎన్ని ఉన్నాయి అంటే అబ్బో చాలా మంది ఉన్నారనడానికి జ్ఞానం అక్కర్లేదు. కాదండి, ఇన్నిగా కనపడుతున్నా ఉన్నదొక్కటే అని చెప్పాలనుకోండి, దానికి జ్ఞానం ఉండాలి.
ఇన్ని అని చెప్పడానికి జ్ఞానం ఎందుకండి? తత్వం తెలియాలి అంటే ఇవన్నీ ఇన్నిగా కనపడుతున్నాయి కానండి, అసలు యథార్థమునకు ఇదంతా ఒక్కటే. సువర్ణమేకం బహుభూషణాని, బంగారమే ఉన్నది కానీ అనేక భూషణములుగా కనపడుతోంది. గో గోక్షీరమేకం బహుధేను జాత, ఆవు పాలు కానీ అనేకమైన ఆవులు ఇచ్చాయి. అన్ని పాలు కలిపేస్తే ఆవు పాలేవి, అనేకమైనటువంటి ఆవులు ఇచ్చాయి. అలా ఇవంతా కలిపి ఒక్కటే ఈశ్వరుడు లేదా విష్ణువు, మీరే పేరుతో పిలవండి, దానికేం దోషం లేదు. కాబట్టి అది ఒక్కటి అని తెలియడం, అనుభవంలోకి రావడం ఆయన అనుగ్రహం చేత మాత్రమే సాధ్యం. అందుకు భక్తి ప్రధానం. అసలు ఆ భక్తి లేదనుకోండి జ్ఞానము నిలబడదు. అందుకే జ్ఞానికి భక్తికి ఏమి దోషం ఉండదు. అద్వైతంలో నిలబడగలిగినటువంటి స్థితిలో ఉన్నది ఒక్కటే, అంతకన్నా భిన్నంగా ఇంకోట్లేదు. అహం బ్రహ్మాస్మి అన్న శంకరాచార్యుల వారు మళ్ళీ పూజ ఎందుకు చెప్పారు అంటే అసలు ఆ భక్తి లేని జ్ఞానం రాదు, భక్తిని విడిచి జ్ఞానం ఉండదు. కాబట్టి ఓ శంకర, మీరు మమ్మల్ని అనుగ్రహించగలిగినటువంటి స్వరూపం ఉన్నటువంటి వారు, మూడుగా మూడుగా కనపడి చివరికి ఒకటి అని తెలియచేయగలిగిన సమర్థత నీ వలననే వస్తుంది. అందుకే జ్ఞానదాత మహేశ్వర ఇది చెప్పాలి కాబట్టే, జ్ఞానకాండ చెప్పాలి కాబట్టే పోతనగారంతటి వారు భాగవతం చేసే ముందు ప్రథమ నమస్కారం చేశారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. ఓం నమః శివాయ.